కౌలు రేట్ ఎంత ఉంది, ఎకరానికి ఎంత కడుతున్నారు, ఆ వివరాలు కూడా కొంచెం చెప్తే మనకి యూజ్.
5 ఎకరాలు ఉంది. అంటే 5 ఎకరాలు మనం పని చేస్తే అది తొందరగా అయిపోతుంది. దానికి తోడు మనకు వేరే పని లేదు. దానికి తోడు ఒక 7 ఎకరాల వరకు కౌలు తీసుకుంటాం సార్. అది నీళ్లు లేని భూమి 15,000కు 1 ఎకర్ చొప్పున కౌలుకు తీసుకున్నా సార్. అది అదే నీళ్లు ఉన్న భూమి అయితే 20 నుంచి 25 వేల వరకు నడుస్తుంది సార్ మా ఏరియాలో. నేను 15,000 1 ఎకర్ 15,000కు కౌలుకు తీసుకున్నా సార్. అందులో వచ్చేసి ఆదాయం 50 నుంచి 60 వేల పంట దిగుబడి వస్తుంది సార్ నాకు. అందులో పెట్టుబడి మినిమం 40 నుంచి 45 వేలు పెట్టుబడి అవుతుంది సార్ ఒక ఎకరానికి. ఒక ఎకరానికి 40 నుంచి 45 వేల పెట్టుబడి అవుతుంది సార్. మళ్ళా 40 నుంచి 45 వేల పెట్టుబడి కొరకు ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల నుంచి తీసుకొని పెట్టుబడి పెట్టవలసి వస్తుంది సార్. 40,000కు మరో ఇంట్రెస్ట్ పడితే సంవత్సరానికి ఒక 50,000 వరకు అవుతుంది సార్. 50 నుంచి 55.
పంట ఏ పంట వేస్తారని అడుగుతున్నారు?
పత్తి, సోయాబీన్ సార్, ఆదిలాబాద్.
సరే.